హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. అయితే విషయం ఏంటంటే మా పిల్లల నేషనల్స్ కోసమని మేమైతే కోయంబత్తూర్కి అయితే వచ్చేసాము. వాళ్ళైతే ఆడేది ఇన్లైన్ హాకీ గేమ్స్ అనమాట. సో అయితే నా ఛానల్ని ఫాలో అవుతున్నట్లయితే కనుక మీకైతే తెలిసే ఉంటుంది. మీకు కూడా అడిగాను కూడా బెస్ట్ విషెస్ చెప్పండి అని చెప్పేసి. సో చాలామంది బ్లెస్ చేశారు కూడా. అయితే విషయం ఏంటంటే కోయంబత్తూర్కి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మెయిన్ టూరిస్ట్ ప్లేసెస్ ఏంటి అంటే ఇక్కడ మెయిన్ టెంపుల్స్. తమిళనాడు అంటేనే టెంపుల్స్ కదా, the land of temples అంటే తమిళనాడు అనమాట. సో మనకైతే మనం ఇప్పుడు కోయంబత్తూర్లో మెయిన్ టెంపుల్ ఏంటి అంటే మరుదమలై టెంపుల్. అదేనండి మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అనమాట. సో మేము ఇప్పుడు అదే టెంపుల్కి వచ్చేసాము.
మరుదమలై కుమారస్వామి టెంపుల్కి బయలుదేరాం. మీ యూట్యూబర్ అక్కడ కొంచెం కష్టపడుతూ నడుస్తున్నారు. ఓకే, అందుకు నేను టేకప్ చేశాను. ఇది చాలా అద్భుతంగా ఉంది టెంపుల్. మొత్తం చుట్టూతా గ్రీనరీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ మెట్లు కూడా అంత ఆయాసం ఏం రావట్లేదు.
అవునవును, దేవుడా
దేవుడు కనిపిస్తున్నాడంట.
మురుగన్ సుబ్రహ్మణ్యేశ్వర,
అది ఇక్కడ మ్యాక్సిమం దగ్గరికి వచ్చేసినాం అనుకుంటున్నాను.
ఒక మూడు వేల మెట్లైనా ఉండి ఉంటాయి.
సో
తిరుపతి కన్నా కష్టంగా ఉంది
వేల్ మురుగా వేల్ వేల్ మరుదమలై
సుబ్రహ్మణ్యేశ్వర మరుదమలై.
మరుదమలై మరుదమలై మురుగన్ స్వామి.
దేవుడు మాకు నడిచి రండి అని చెప్పారనమాట. అందుకని మేము నడిచి వస్తున్నాము. కానీ కార్లో కూడా వే ఉంది, కార్లో కూడా వెళ్ళొచ్చు.
వే ఉంది, అటు సైడ్ ఉంది. అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
తమిళనాడు అంటేనే ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ కదా. అయితే ఈ కోయంబత్తూర్లో ఉండే మెయిన్ టూరిస్ట్ ప్లేసెస్ ఏంటి అంటే మెయిన్ టెంపుల్స్ గురించి నేనైతే చెప్తాను. ఎందుకంటే మేము ఎక్కువ టెంపుల్స్నే విజిట్ చేసామన్నమాట. మనకి మెయిన్ ఈ మరుదమలై టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఇంకా పళని, పళనిలో టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఉండే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇంకా బాగుంటారు అనమాట. చాలా చక్కగా విభూతితో ఇంకా నెక్స్ట్ గంధంతో తయారు చేస్తా రెడీ చేస్తారనమాట. ఎంత బాగుంటుందో అసలు చూస్తుండగానే అలా చూడాలనిపిస్తుంది. కానీ మనకు అంత టైం అయితే ఉండదు కదా. ఇంకా I mean కోయంబత్తూర్లో ఒకటి Arulmigu Koilamma temple, next Pollachi Amman temple, next Bhadrakali Amma temple, next Vanabhadrakali Amma temple అనమాట. మేము యాక్చువల్లీ భద్రకాళి అమ్మ టెంపుల్కి వెళ్ళాలనుకుని వనభద్ర వనభద్రకాళి అమ్మ టెంపుల్కి వెళ్ళాము. కానీ అదైతే ఒక అడ్వెంచర్ లాగా అయ్యిందనమాట. ఎందుకంటే అవే చాలా లోపలికి ఉంది. ఇంకా అక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. ఇంకా నెలకొకసారి జాతరలాగా చాలా బాగా చేస్తారనమాట. సో అలా అయ్యింది. ఇవన్నమాట మెయిన్ టెంపుల్స్. ఇంకా ఇక్కడ మనకి వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ మీరైతే కోయంబత్తూర్ వెళ్ళినట్టయితే ఈ టెంపుల్స్ని అయితే విజిట్ విజిట్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో మొత్తానికైతే ఆ రోజు టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత వర్షితాకైతే ఎక్విప్మెంట్ చెక్ అనమాట. అంటే ఇప్పుడు ఈ గేమ్ ఆడడానికి మెయిన్ అన్నీ ఉన్నాయా, బాడీ గార్డ్, చెస్ట్ గార్డ్, అదే నీ గార్డ్, ఇంకా ఇట్లాంటివన్నీ ఉన్నాయా, గ్లౌజెస్ ఉన్నాయా, స్టిక్ ఇవన్నీ ఉన్నాయని చూస్తారనమాట.
Reveling in ecstatic states, said, I want to have what you have. Show me the way.
స్లోగా
Ideal man, where one half of him is woman.
Ardhanarishvara.
వీడియో కూడా తీయు.
ఆ, ఆ.
అరే హారతిస్తున్నారే కిందన.
అమ్మా, ఇప్పుడు ఎందుకు కాల్ కట్ చేసావు?
అక్కడ అక్క ఉంది నాన్న.
ఓ, అది అక్క వచ్చేస్తుంది.
అయిపోయింది.
You have to stand up, ah?
Cross పెట్టాం.
Shambho Shambho
హారతి తీసుకున్నాడు.
Coimbatore లో మెయిన్ టూరిస్ట్ ప్లేస్ చెప్పడం మర్చిపోయాను కదా, అదేనండి ఈషా ఫౌండేషన్ గురించి. ఇక్కడికి వెళ్తే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. కోయంబత్తూర్కి వస్తే ఇది ఇక్కడికి వెళ్ళడం అయితే అస్సలు ఎవరు మర్చిపోనే మర్చిపోరు. ఎందుకంటే ఆ Lazer show ఏదైతే ఉందో అదైతే నిజంగా గూస్ బంప్స్ అనమాట. ఆ సౌండింగ్ మనకైతే నిజంగా బాడీ పైన గూస్ బంప్స్ లాంటివి వస్తూ ఉంటాయి. అదంతా ఆ శివయ్య, ఆ ఫార్మేషన్, ఆ లైట్ షో ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా లోపల లింగభైరవి, నెక్స్ట్ శివయ్యని ఇవన్నీ లోపల వెళ్ళడానికి చాలా దూరం నడవాలన్నమాట. కొంతమంది ఇట్లా ఎడ్ల బండి సవారీ అట్లా కూడా ట్రై చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మనకి సూర్యకుండ్, చంద్రకుండ్ అంటే అందులో మనం స్నానం చేయొచ్చు అనమాట. అవి కూడా ఉన్నాయి, అవైతే ఇంకా బాగున్నాయి. ఇంకా లోపల సైలెన్స్, నెక్స్ట్ ఆ యోగా అదైతే నిజంగా చాలా చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ అక్కడ లోపలికి వెళ్ళడానికి మనకి ఎటువంటి ఎంట్రీ టికెట్ అదంతా ఏం అవసరం లేదు. కానీ మనం బయట హోటల్ ఉంటుంది కదా, అక్కడ మనం పే పే చేసి తినాలి. సో ఇదైతే మనకి ఎంట్రీ అనమాట.
సరే అంతే. హాయ్ హాయ్ హాయ్, దా ముందుకురా.
హాయ్
హాయ్ బాయ్ బాయ్.
బాయ్.
చెప్పులే చెప్పులు వదిలేయండి.
సో మేము ఎందుకంత రష్గా నడుస్తున్నామంటే అసలు ఆ రోజు మేము స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి ఇంకా Lazer show అదంతా చూసేసామన్నమాట. ఇంకా లోపల టెంపుల్ ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ థర్టీకి అట్లా క్లోజ్ చేసేస్తారని చెప్పారనమాట. సో మేము మేమైతే ఇంకా చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి ఆ దర్శనం అంతా చేసుకుని అయితే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసేటప్పటికి టెన్ లేకపోతే నైన్త్ టెన్త్ అయిందో తెలియదు, కానీ అప్పటికి హోటల్ కూడా క్లోజ్ అయిపోతుంది. I mean ఈ ఈషా ఫౌండేషన్లో ఉండే హోటల్ కూడా క్లోజ్, ఆ టైమింగ్ కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట. సో మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఫుడ్ అంతా తిన్నాము. మంచిగా ఉంది ఫుడ్ కూడా. ఆ వాటర్ కూడా ఏదో వేరేది కల్పించినట్టున్నారు, అవి కూడా ఆరెంజ్ కలర్లో అలా ఉన్నాయి. సో ఫుడ్ బాగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ ఈ ఈషా ఫౌండేషన్ ఫ్రెండ్స్తో పాటు వచ్చాం కాబట్టి ఇంకా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. నేనేం చెప్తానంటే కోయంబత్తూర్కి వస్తే ఈషా ఫౌండేషన్ చూడడం అయితే అసలు మర్చిపోవద్దు. చూసారా, ఇదంతా కూడా ఎద్దుల కోసం, I mean ఆవుల కోసం పెట్టారు. చాలా పెద్ద ప్లేస్ అండి, కొన్ని ఎకరాల్లో ఉంది అదంతా కూడా. మనకి ఎంట్రీ ఒక సైడ్ నుంచి ఉంటుంది, మనకి బయటకు వచ్చే దారి ఇంకో సైడ్ నుంచి ఉంటుంది అనమాట. సో అదన్నమాట సంగతి. మీరు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఈషా ఫౌండేషన్ కోయంబత్తూరులోనే కాదు, బెంగళూరులో కూడా ఉంది, అదే చిక్బల్లాపూర్లో కూడా ఉంది. మెయిన్ చిక్బల్లాపూర్ ఎక్కువ ఫేమస్ అవడానికి, ఎక్కువ డెవలప్మెంట్ అవ్వడానికి ఈషా ఫౌండేషన్ మెయిన్ కారణం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో మేమైతే ఫుడ్ అంతా తినేసి ఇంకా బయట కూడా వచ్చేసాము. ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తున్నారనమాట. చూసారా, మొత్తం తడిబట్ట అట్లా పెడుతున్నారు. అక్కడ ఉన్న అమ్మవార్లో లేకపోతే వాళ్ళు మునీశ్వర్లో ఎవరో కనిపించట్లేదు, కానీ అదంతా కూడా నీట్గా నీట్ చేస్తున్నారు. చూసారా, అక్కడ కూడా లోపల లింగం అయితే ఉంది.